ఇటీవల కురిసిన అకాల వర్షం, వడగండ్ల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వానికి నివేదిస్తామని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కొత్తపేట మండల పరిధిలోని సంగిరెడ్డిపల్లి గ్రామంలో అకాల వర్ష కారణంగా నష్టపోయిన వరి పంటలను కలెక్టర్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ నాయక్తో కలిసి పరిశీలించారు. వెంకట్రాములు అనే వరి రైతు పొలాన్ని సందర్శించి రైతుతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. సంగిరెడ్డిపల్లిలోని మొత్తం ఎన్ని ఎకరాల్లో పంట డ్యామేజ్ అయిందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని ఆరా తీయగా వ్యవసాయ శాఖ సర్వే చేసిన ప్రకారం నూట డెబ్బై ఎకరాల్లో పంట డ్యామేజ్ అయిందని తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వడగండ్లు, అకాల వర్షం కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వాన్ని పూర్తి వివరాలు నివేదిస్తామని తెలిపారు.
సో ఎంత ఎన్ని ఎకరాలలో ఇట్లా అయింది?
మొత్తం మొత్తం ఇదే ల్యాండ్ మొత్తం మొత్తం ఊరి కింద
మొత్తం అయింది, మొత్తం మా ల్యాండ్ మొత్తం అయింది, ల్యాండ్ మొత్తం అయింది. ఏం చేస్తారు?
రేపు
ఇప్పుడు కొద్ది
రాదుగా కొయ్యనికి రాదుగా.
హార్వెస్టర్లో కటింగ్ వెళ్ళిపోతుంది. దీన్ని ఏమి లేవు.
ఊరికే మిషన్లో వచ్చినా కొట్టారా రాదుగా.
ఇంత పొలం వస్తే కూడా ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళదు.
కొయ్యము సార్, మేము దీన్ని కొయ్యము, మీరే చేసి.
మిషన్ కూడా బలంగా ఉంటేనే ఒడ్డు రాలుతుంది. ఇట్లా
అదే తక్కువ కానీ అంతగానో అది కూడా తక్కువ.
ఎవరండి ఇక్కడ రైతు?
రైతు ఎవరు?
మొత్తం సార్ నాకు వస్తుంది.
ఏం పేరు నీ పేరు?